మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరా పీఠినే సరస్వతీ నమోస్తుతే. గురుర్బ్రహ్మా గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. నమస్తే నారసింహాయ నమస్తే మధువైరణే నమస్తే పద్మనేత్రాయ నమస్తే దుఃఖహారిణే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. గోపాలకృష్ణ భగవాన్ కీ జై. సభాయ నమః. మొన్న మైకులు సంతోషించాయి, ఇవాళ మైకులు ఏడుస్తున్నాయి. మొన్న సంతోషించిన కారణం నేను వచ్చేసరికి అందరు నిండుగా ఉన్నారు కాబట్టి సంతోషించాయి. ఈరోజు పల్చగా పడింది కాబట్టి ఇవాళ మళ్ళీ బాధపడుతుంది. వస్తువుకి కూడా ఒక శక్తి ఉంటుంది అని మనం నిరూపించాం వైశాఖ మాసంలోని. కాబట్టి ఈరోజు మనం వైశాఖ మాసంలో నిన్న ఏం చెప్పుకున్నామంటే, పార్వతీమాతకి పరమేశ్వరుడికి వివాహం అవ్వాలి. వివాహం అవ్వాలి కాబట్టి అందరూ ప్రయత్నం చేస్తున్నారు. ఒక మంచి ముహూర్తానికి మన్మధుడు, రతీదేవి, తర్వాత నారదుడు, ఇంద్రుడు అందరూ అక్కడికి వెళ్ళి ఆయన యజ్ఞం చేస్తున్న దగ్గర ఒక సమ్మోహన బాణాన్ని వదిలిపెట్టేస్తే, ఆ బాణం వదిలిన తర్వాత ఆయనకి సమ్మోహనం వస్తుంది. పార్వతి దిక్కు చూస్తాడు, మోహించి వివాహం చేసుకుంటాడు. వివాహం చేసుకుంటే సంతానం అవుతుంది. సంతానం అయితే కుమారస్వామి స్కంధుడు పుడతాడు. పుడితే తారకాసునికి వధ అవుతుంది అని అన్నీ అనుకొని వెళ్ళారు. కానీ నిన్న ఏం జరిగిందంటే, ఆయన సమ్మోహన బాణం ఒకటి వేయంగానే ఆ వేసిన బాణాన్నే చూసి కోపం వచ్చి ఆ మన్మధుడికి చూస్తే మన్మధుడు భస్మమైపోయాడు. మూడో కంటో చూస్తే భస్మమైపోయిన తర్వాత ఆయన భస్మమైపోయాడు కాబట్టి ఆ యొక్క రతిదేవి విధవైపోయింది, పార్వతీమాత మూర్ఛాస్తులై అయిపోయింది, మిగతా వాళ్ళందరూ కూడా పారిపోయారు. ఇంకా అక్కడ ఉండకూడదు కాబట్టి శివుడు కూడా వెళ్ళిపోయాడు నేను మనం చెప్పుకున్నాం కదా. ఇలా జరుగుతుంది అని అనుకోకుండానే జరిగింది. మీరు బాగా వింటే మనకు ఒక్కొక్క విషయం అర్థమవుతుంది. అసలు ఉరుములు గిరుములు కూడా మస్తున్నాయి కాబట్టి ఇలా జరుగుతుంది అనుకోలేదు. మనం అన్ని కార్యాలు ఇలా మనం ప్రణాళిక వేసుకొని చేసిన తర్వాత జరగకపోవచ్చు. కొన్నిసార్లు మనం ఈ బస్కే పోదాం, ఈ టైంకే పోదాం, ఈ ఊరికే పోదాం అంటే కొన్నిసార్లు మారిపోవచ్చు. కాబట్టి మారిపోయినా మన యొక్క ముఖ్య ఉద్దేశం మర్చిపోకూడదు. కాబట్టి బస్సు వెళ్ళిపోతే ట్రైన్కో, ట్రైన్ వెళ్ళిపోతే కారుకో, కారు వెళ్ళిపోతే నడుచుకుంటూ వెళ్ళాలి. కానీ గమ్యానికి మాత్రం చేరుకోవాలి నియమం. అలా వీళ్ళు ఏమనుకున్నారు, ఇంకా పార్వతీమాత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. హిమవంతుడు వచ్చి తీసుకొని వెళ్ళాడు.
తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా కొంతకాలం కాలం గడుస్తూ ఉంటుంది. కాలం ఎప్పుడు కూడా ఆగదు, కాలం గడుస్తూ ఉంటుంది. ఆమె తండ్రి దగ్గర పార్వతీమాత ఉండిపోయింది. ఇక సేవ చేయడానికి అవకాశం లేదు. కానీ సేవ చేసినంత కాలం రోజుల్లోనే, నా మాట బాగా గుర్తుపెట్టుకోండి, సేవ చేసినంత కాలంలోనే శివుడు అంటే ఆమెకు అమితమైనటువంటి ప్రేమ వచ్చేసింది, గౌరవం వచ్చేసింది. అవును, నేను చేసుకుంటే ఇలాంటి వారితో వివాహం చేసుకోవాలి, నిజంగా ఆయనను చేసుకుంటే లోక కళ్యాణం ఖచ్చితంగా అవుతుంది, లోక కళ్యాణంలో భాగంగా నేను ఒక పాత్రను అవుతా అని చెప్పేసి అప్పటి నుంచి సంతోషించడం, అప్పటి నుంచి ఆయన్ని పట్టుకుందామని ప్రయత్నం చేయడం. కానీ ఇంకా సేవ చేసే అవకాశం కూడా లేదు కాబట్టి బాధపడుకుంటూ ఆ శివుణ్ణి తలుచుకుంటూ తలుచుకుంటూ ఇంట్లో ఉండిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఆ యొక్క హిమవంతుడు మైనాదేవి ఇద్దరు బాధపడుతున్నారు. అయ్యో నా బిడ్డ ఇంత చిన్న వయసులో నారద వారు సప్తఋషుల వారు అందరూ చెప్తే కదా ప్రయత్నం చేస్తే అక్కడికి వెళ్తే ఇలా జరిగింది, పాపం ఆమె చిన్న లేత మనసు, అలాంటిది మొదలు కాకంటే ముందే వివాహం కంటే ముందే ఇలా జరిగిపోయిందే, కాబట్టి ఆమె ఎంత మదన పడుతుందని చెప్పేసి అనుకోని ఆమెకు బాగా అన్ని రకాలుగా చెప్పే ప్రయత్నం చేస్తున్న పక్షంలో కూడా ఆమెకు అర్థం కాకుండా చిన్న మనసు కాబట్టి ఆమెకి ఏం అర్థం అవ్వట్లే. కానీ శివుడు అన్నమాట ఒకటి మాత్రం తల్లో ఉండిపోయింది, నాకు శివుడే కావాలి అని నిర్ణయం తీసుకుంది. ఇప్పటిదాకా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఆమె తండ్రి పంపిస్తే, నారదుల వారు చెప్తే, సప్తఋషులు చెప్తే సేవకు వెళ్ళింది. సేవ చేసుకుంటూ సమయం ఎంతసేపు ఉంటుంది? సేవ అన్న విషయం పాదపూజో, అంగపూజో, పుష్పపూజో, ఏ పూజ ఉన్నా అరగంట నలభై నిమిషాలు ఉంటుంది. కానీ జపం తపం అనుష్ఠానం అనే విషయం ఎంతైనా చేసుకోవచ్చు. కాబట్టి నేను ఆయన కోసం తపానికి వెళ్తాను, తపం చేసుకుంటాను, అనుష్ఠానం చేసుకుంటానని చెప్పేసి నిర్ణయం తీసుకొని తండ్రికి ఒకసారి చెప్తే చెప్తే తండ్రి అంటున్నాడు, అప్పుడు దేవతందరూ కూడా కలిసి నిర్ణయం తీసుకుంటే నేను నా గుండె మీద రాయి పెట్టుకొని నీ తల్లికి నచ్చజెప్పి ఈ విషయం చేశాను. రెండవసారి చేయడం సాధ్యం కాదు, నువ్వు చాలా చిన్నపిల్లవి, ఇప్పటిదాకా సేవకి వెళ్తే శివుడి దగ్గరికి వెళ్ళావు, మాకు అర్థమైంది ఎక్కడికి వెళ్తున్నావు, ఇప్పుడు తపానికి వెళ్తే ఎక్కడికి వెళ్తావో తెలియదు, అరణ్యంలో ఉండాలి, నువ్వు చిన్నపిల్లవి, తపం చేసుకునే అవకాశం మీకు లేదు, స్త్రీలకు అసలే అవకాశం లేదు, అట్లాంటిది నువ్వు వెళ్ళకూడదు, వెళ్తే నేను బాధపడతాను, తల్లి కూడా బాధపడుతుంది అంటే కాదు కాదు, నాకు ఇక శివుడే కావాలని చెప్పేసి మొండి పట్టు పట్టింది. ఎందుకంటే శివుడు అంటే అంత ప్రేమ. చూడండి, సేవ చేయడం వల్లే ఇలాంటి గుణాలు వస్తాయి, సేవ చేయడం వల్లే మంచికి ఆకర్షితులు అవుతాం. అందుకనే ఆమె ఏమంటుందంటే నేను ఖచ్చితంగా వెళ్తానని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఒకరోజు వెళ్ళిపోయింది అనుష్ఠానానికి. అందుకనే మనం పార్వతీమాత తదియవ్రతం చేస్తాం. ఆమె అడవుల్లో ఉండి ఆకులు వేసి ఆకులతో పూజ చేసి మళ్ళీ ఆ యొక్క శివలింగాన్ని ఎన్ని వేల సంవత్సరాలు, పదమూడు వేల సంవత్సరాలు, ముప్పై వేల అంటే ఒక్కొక్క పురాణం ఒక్కొక్క రకంగా చెప్తుంది. అలా అన్ని వేల సంవత్సరాలు ఆమె అనుష్ఠానం చేసింది శివుడి కోసం. చేస్తూ ఉంటే వీళ్ళందరూ కూడా చూడండి, ఈ కథ ఇక్కడ ఉండిపోతే ఇక్కడ కథ ఎలా ఉంది, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి పుట్టలేదు, ఈయనకి వివాహం అవ్వలేదు, ఇక్కడ మనం వేసిన ప్రణాళిక అంతా కూడా పాడైపోయింది, ఆయనకి పార్వతీమాత ఇక్కడికి అనుష్ఠానానికి వెళ్ళిపోయింది, ఆయన అక్కడ అనుష్ఠానానికి వెళ్ళిపోయాడు. కాబట్టి దేవతలందరికీ మళ్ళీ కష్టము, ఇబ్బందులు, బాధలు మళ్ళీ వస్తున్నాయి. తారకాసురుడు అనుకుంటున్నాడు ఎలా జరుగుతుందో, ఎలా జరగలేదు, ఏమీ జరగలేదు. ఏం జరుగుతుంది? ఆయన పుడితే నేను చేస్తాను, ఆయన పుట్టే అవకాశం ఉందా? ఇప్పుడు అసలే లేదు. ఎందుకు? ఆయన వెళ్ళిపోయాడు కాబట్టి. ఆయన ఇంకా సంతోషించి ఇంకా దుర్మార్గాన్ని పెంచేసుకున్నాడు. గుర్తుపెట్టుకోండి, దుర్మార్గం పెంచేసుకుంటే ఇప్పుడు వీళ్ళందరూ కూడా మళ్ళీ ఆయనకి తెలవకుండా ప్రయత్నం చేయాలి. ఇప్పు ఒకవేళ తెలిస్తే ఆయన ఇప్పటికే మన మీద కష్టంగా భరించలేనంతగా మనల్ని శిక్షిస్తున్నాడు. ఒకసారి నన్ను చంపడం కోసం వీళ్ళందరూ దేవత ప్రయత్నం చేస్తున్న తెలిస్తే ఆయన ఇంకా కొంచెం కష్టపెట్టే అవకాశం ఉంది. కాబట్టి తెలవకుండా ప్రయత్నం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రయత్నాలు మాత్రం సఫలం అవ్వట్లే. మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, బాగా ప్రవచనం వింటున్న వాళ్ళు నిన్నటి నుంచి మొన్నటి నుంచి. ఇప్పుడు కామదేవుడు అంటే ఎవరైతే మన్మధుడున్నాడో, ఎవరైతే మగవారికి చైతన్యాన్ని శక్తిని ఇచ్చి సమ్మోహించి స్త్రీ దగ్గరికి వెళ్ళి సమ్మోహించి ఆమె సంగమిస్తేనే సంతానం కలిగే అవకాశం ఉందే, అట్లాంటిది మదనుడే మన్మధుడే చనిపోయి ఉన్నాడు కదా. మరి మగవాళ్ళలో ఈ శక్తి ఎలా రావాలి, ఎలా సాధ్యం? మీరు బాగా వినండి. ఇప్పుడు ఏ కారణం చేతనైతే వాళ్ళిద్దరు కలిస్తే వివాహం అయితే సంతానం అయితే స్కందుడు పుడితే తారకాసురుడు చేస్తే అనుకుంటున్నామో, అలా సమ్మోహించటానికి అవకాశం లేకుండా ఉన్నటువంటి మన్మధుడే భస్మమైపోయాడు. మరెవరు దానికి ఇచ్చేస్తారు? కాబట్టి ఎప్పుడై ఎవరికి కూడా స్త్రీ మీద ప్రేమ రావట్లే, ఎవరికి కూడా స్త్రీని చూస్తే పెద్దగా ప్రేమ అనిపించట్లే. ఎందుకు? ఎందుకంటే లోపల ఉన్నటువంటి మన్మధుడు లేడు, మగ పురుషుడు అన్నటువంటి విషయమే లేదు, మగవాడు లేడు కాబట్టి, మగతనం లేదు కాబట్టి స్త్రీ వ్యామోహం లేదు. కాబట్టి అందరూ కూడా ఆలోచిస్తున్నారు ఇంకా ఎలా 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 అని. అయితే కాలం గడుస్తూ ఉంటుంది. బాగా కాలం గడుస్తున్న కొద్దీ కొంతకాలం జపం అయిపోయిన తర్వాత ఒక స్థాయి వస్తుంది. మనం పూజ మొదలు పెట్టగానే పుణ్యం వస్తుంది అనుకున్న విషయం లేదు. పూజ మొదలు పెట్టేటప్పుడు సంకల్పంలో చెప్పుకుంటాం, నాకు ఈ కారణం చేత ఈ పూజ చేస్తున్నాను చెప్పుకుంటాం. కానీ పూజ అయిన తర్వాత మన సంకల్పం తత్సత్ కృష్ణార్పణ వస్తుంది, కృష్ణుడికి పంపిస్తాం, కృష్ణుడు ఏమిస్తే అది, అవునా? అలాంటిది కొంతకాలం జపం చేసుకున్న తర్వాత ఆమెలో ఒక శక్తి వచ్చింది. ఏం శక్తి అంటే, నేను కూడా ఆ యొక్క పరమాత్ముని వివాహం చేసుకుంటే లోక కళ్యాణం దాగిందని అప్పుడు చెప్పారు కాబట్టి ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయే, నాకు ఈ విషయం జ్ఞాపకం ఉంది కాబట్టి తొందరలో మనం శివుని వివాహం చేసుకుందామని అనుకొని ఆ యొక్క శివుడి కోసం ఇంకా అనుష్ఠానం ఎక్కువగా చేస్తూ ఒకరోజు కూర్చుని ఉంటే అక్కడి నుంచి శివుడు ఒకసారి ఈమె దివ్యనేత్రాలతో చూస్తున్నాడు. అసలు ఇలా జరిగిపోయిందే, నేను ఇలా వెళ్ళిపోయాను కదా, ఎప్పుడైతే ఆయన మన్మధుడు భస్మమైపోయాడు కదా, నేను వెళ్ళిపోయాను కదా, పార్వతీమాత ఇంటికి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పేసి ఒకసారి చూస్తే ఆమె అప్పటి నుంచి అనుష్ఠానంలో అలాగే ఉండిపోయింది పార్వతీమాత. అయితే అలా ఉండిపోయింది కాబట్టి ఈమెను ఒక్కసారి పలకరిద్దామని ఆయన సన్యాస వేషధారి అయి అక్కడికి వచ్చాడు. గుర్తుపెట్టుకోండి, ఎక్కడికి వచ్చాడు? ఎక్కడైతే పార్వతీమాత అనుష్ఠానం చేస్తుందో అక్కడికి వచ్చాడు. సన్యాసి అయి బ్రహ్మచారి అయి ఆయన ముందు నిలబడ్డాడు. నిలబడి, ఎందుకమ్మా అంత అనుష్ఠానం చేస్తున్నావు, ఎందుకమ్మా అంత జపం చేస్తున్నావు, ఎవరి కోసం చేస్తున్నావు, ఎవరి కోసమైతే ప్రయత్నం చేశావో ఆయన లేడు, ఆయన వెళ్ళిపోయాడు, ఆయన నీకు ఇంకా దక్కే అవకాశం లేదు, ఆయన దక్కించుకొని ఏం చేస్తావు? ఇంతకు మొదలు జన్మ నీది సతీదేవి జన్మ అప్పుడు కూడా అలాగే జరిగింది. ఆ తొందరపాటు వల్లే అప్పుడు వివాహం జరిగింది. అప్పుడు కూడా నువ్వు వెళ్ళిపోయావు, చచ్చిపోయావు, మళ్ళీ పుట్టావు, మళ్ళీ ఆయనే కావాలనుకుంటున్నావమ్మా అని చెప్పేసి ఎంతో చెప్పాడు. ఎవరు? శివుడే చెప్తున్నాడు. ఎలా? బ్రహ్మచరిగా ఉండి లేదా సన్యాసిగా కనపడుకుంటూ చెప్పుకుంటున్నాడు. ఆమె అన్నీ వింటుంది. ఆయన దగ్గర ఏమీ లేదు. ఆయన శివుడు అంటే గొప్పవాడేం కాదు. ఆయన దగ్గర ఇంతకు మొదలు దక్ష ప్రజాపతి అన్నట్టుగా పాములు మాత్రమే ఉంటాయి, భూతాలు మాత్రమే ఉంటాయి, శ్మశానంలో ఉంటాడు, విభూతి రాసుకుంటాడు, బట్టలు వేసుకోడు, ఏమీ చేయడు ఆయన. ఆయనతో వివాహం ఎందుకమ్మా నీకు అని చెప్పి ఆమె మనసుని తప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. మనం మంచి పని చేస్తుంటే, గొప్ప పని చేస్తుంటే మనసు తప్పించే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం రోజు బుట్ట పట్టుకొని నీళ్లు పట్టుకొని ఆలయంకి వస్తుంటే నీకు పనిపాటు లేదమ్మా అనే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని ఖండించుకుంటూ తప్పించుకుంటూ రండి గుడికి. అలా వస్తేనే మనం గుడికి వస్తాం. నీకు పనిపాటు లేదా అని వాళ్ళు ముఖానికి అనేస్తారు. వాళ్ళకి సమస్య వస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారో తెలియదు, కానీ మనకు మాత్రం వస్తుంటే ఈ మాట అంటుంటారు. కాబట్టి వాళ్ళ మాటలు పట్టించుకుంటే మనం ధర్మకార్యం చేసిన వాళ్ళని కాదు కాబట్టి వాళ్ళ మాట పట్టించుకోకుండా రావాలి. అలా స్వతహాగా శివుడే చెప్తున్నాడు. ఆయన శివుడు కాదు, శంకరుడు కాదు, అసలు భూత పిశాచ గణపతి. శ్మశానంలో ఉంటాడు, బట్టలు వేసుకోడు, పాములు ధరిస్తాడు, విషం తాగుతాడమ్మా ఎందుకని చెప్పి ఈయననే చెప్తు ఈయన గురించి ఈయనే తప్పుగా చెప్తున్నాడు, మనసు కదిలిపోవాలని. కానీ ఆమె అంటుంది లేదు, ఆయన నేను చూశాను, నేను సేవ చేసుకున్నప్పుడు నాకు బలవంతంగా పంపించారు, కానీ సేవ చేస్తున్నప్పుడు ఆయన మీద నాకు భక్తి పెరిగింది, ఆయన మంచివాడు అనిపించింది, ఆయన్ని నాకు కావాలి. ఎంత గొప్పవాడు శివుడు, బాగా వినండి. ఆమె ఏమంటుంది, ఎంత గొప్పవాడో శివుడు నేను చెప్తాను. ఆయనలో అన్ని కాలాలు ఉన్నాయి, అన్ని ఋతువులు ఉన్నాయి, ఆయనలో అన్ని విషయాలు ఉన్నాయి. పంచభూతాలతో నిండి ఉన్నటువంటి స్వామి నాకు గొప్పగా కనపడు. మనం చూడండి, ఒక వస్తువు, ఒక రాయిని చూస్తే చెప్పులు కుట్టేవాడు రాయి అంటాడు, బ్రాహ్మడు శాలిగ్రామ అంటాడు, ఇంకొకవాడు పేపర్ వెయిట్ అంటాడు. పేపర్ మీద పెడితే పేపర్ లేవకుండా ఉంటుందిగా, పేపర్ వెయిట్ అంటాడు. చెప్పులు కుట్టేవాడు దాన్ని కత్తిని నూరుతాడు, బ్రాహ్మడైతే శాలిగ్రామాన్ని పూజ చేస్తాడు. నీ దృష్టి ఎలా ఉందో నీకు ఆ వస్తువు అలా కనపడుతుంది. గుర్తుపెట్టుకోండి, నీ దృష్టి ఎలా ఉందో ఆ వస్తువు నీకు ఎలా కనపడుతుంది. లోపల ఉన్నది అక్కడి నుంచి వెళ్ళేవాడు వాడు నాస్తికుడైతే వాడు ఏమంటాడు, రాయిని పెట్టారు, ఇంతమంది కూర్చున్నారు, సమయం వృధా చేస్తున్నారు అంటాడు. ఇంకోటి మంచి భక్తుడైతే లోపలికి వచ్చి కాళ్ళు కడుక్కొని పది పది నిమిషాలు కూర్చొని దర్శనం చేసుకుని పోతాడు. దేవుడు అనుకున్నవాడు లోపలికి వస్తాడు, అసలు దేవుడే కాదు రాయి అనుకున్నవాడు వెళ్ళిపోతాడు. అంటే నీ దృష్టి ఎలా ఉంటుందో అలా పరమాత్ముడు ఉంటాడు, లేదా ఆ వస్తువు ఉంటుంది, ఏదైనా అనుకోండి. అలా ఎలా చూశానంటే నేను శివుణ్ణి చాలా గొప్పవాడు. ఆయన దగ్గర అన్నీ కూడా వ్యతిరేక భావంతో ఉన్నటువంటి విషయాలు ఉన్నాయి ఆయన దగ్గర. మీరు వినండి బాగా, ఆయన దగ్గర అన్నీ వ్యతిరేక భావంతో ఉన్న విషయాలు. పైన జట మీద గంగ ఉంటుంది, గంగ అంటే నీళ్లు. కొంచెం కిందికి వస్తే ఇక్కడ అగ్ని ఉంటుంది, అంటే మూడవ కన్ను అగ్నితో సమానం. కాబట్టి ఇక్కడ నీళ్లు, ఇక్కడ అగ్ని, రెండు కూడా విరోధం, కానీ ఒకే దగ్గర ఒక శరీరంలో కలిసి ఉంటాయి. ఇది గొప్పతనం. ఇక్కడికి వస్తే ఆయన దగ్గర కంఠంలో విషం ఉంటుంది, ఆ కంఠం మీదనే సర్పం ఉంటుంది, కింద ఎలుక ఉంటుంది. గణపతికి వాహనం ఎవరు? ఆయన కుటుంబంలో గణపతికి ఎలుక, ఎలుకకి పాముకు పడిరాదు. ఆయన ఇంకో కొడుకు సుబ్రహ్మణ్య స్వామి, ఆయన దగ్గర నెమలి ఉంటుంది, నెమలికి పాముకి పడిరాదు. ఇక్కడ చంద్రుడు ఉంటాడు, ఆ చంద్రుడికి విషానికి పడిరాదు. అక్కడ ఉన్నటువంటి ఆయనకి వృషభము అంటే ఎద్దు వాహనంగా ఉంటుంది, దానికి అమ్మవారి యొక్క వాహనం పులి కాబట్టి ఆ పులికి ఎద్దుకు పడిరాదు. కానీ అందరూ విరోధ భావంలో ఉన్న పక్షంలో కూడా శివుడితో ఉంటారు కాబట్టి, కలిసి ఉంటారు కాబట్టి గొప్పవాడు అని చెప్పారు. బాగా గొప్పగా వినండి. శివుణ్ణి చూడాలి. మీరు ఏ వస్తువు చూసినా మీకు ఆయన పట్ల ఏమనిపిస్తుందో అది గొప్పతనం. మీరు ఎలా ఆలోచిస్తే అలా. అలా వెళ్తున్నవాడు వెళ్ళిపోతున్నాడు అనుకుంటే ఆయన అసలు ధార్మికుడే కాదని కాదు, ఇంతకంటే గొప్ప ధర్మం పనిచేస్తున్నాడేమో అనుకుంటాం. మన ఇష్టం, మీరు ఒక రకంగా, నేను ఒక రకంగా అనుకుంటాను. కాబట్టి ఏది ధర్మమో, ఏది అధర్మమో, ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది నిత్యమో, ఏది అనిత్యమో మనమే. రెండో పురాణంలో ఒక రకంగా ఉంది, శివపురాణంలో ఒక రకంగా ఉంది, పద్మపురాణంలో ఒక రకంగా ఉంది, ఇప్పుడు వైశాఖ పురాణంలో ఒక రకంగా ఉంది. ఎన్ని రకాలుగా ఉన్నా ధర్మకార్యం దాగి ఉందా అన్న విషయం చూడాలి. అలా ఆ సన్యాసిగా బ్రహ్మచారిగా ఉన్నటువంటి ఆ యొక్క శివుడికే పార్వతీమాత విషయం చెప్తుంది. ఆయన ఏమన్నాడు? అసలు శివుడే గొప్పవాడుగా, ఈమెను శివుడే గొప్పవాడు అని చెప్తుంది. కాబట్టి ఆమెకి విశ్వాసం ఉంది కాబట్టి అప్పుడు అంది, శివుణ్ణి నింద చేసిన వాడు మహాపాపాత్ముడు కాబట్టి చెలికెత్తెలు పిలిపించి ఈ సన్యాసి ఎవరో నా యొక్క మనసుని భ్రమింపజేస్తున్నాడు కాబట్టి పట్టుకొని ఈడ్చేయమన్నాడు. అప్పుడు సేవకులు వచ్చి, చెలికెత్తలు వచ్చి ఆ శివుణ్ణి పట్టుకొని తీసుకొని పోతుంటే అప్పుడు శివుడు తన నిజ స్వరూపాన్ని చూపించి చూపించాడు. నేనే శివుణ్ణి అన్నాడు. పార్వతీమాత సంతోషించింది. నా యొక్క సేవ, నా యొక్క అనుష్ఠానానికి సంతోషించి మీరు వచ్చారా స్వామి, నన్ను మన్నించండి, నేను మిమ్మల్ని ధిక్కరించి పంపించేస్తుంటే మీరే జాలితో వచ్చారు. శంకరుడు భోళా శంకరుడు, కోపం వస్తే రుద్రుడు. కాబట్టి కోపం రాకుండా వ్యవహారం చేయాలి. మన కోపం మనకు రానివ్వకుండా చేస్తే అసలు బాగా గుర్తుపెట్టుకోండి, కోపము మనకు రాదు, కోపాన్ని మనం తెచ్చుకుంటాం. మీరు గుర్తుపెట్టుకోండి, ఒక మాట బాగా వినండి, కోపం మనకు రాదు, కోపాన్ని మనం తెచ్చుకుంటాం. మనం ఒక ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆఫీసర్ ఏమంటాడు? లేట్ అయిందయ్యా నీకు బుద్ధి లేదా అంటాడు. లేట్ అయిందయ్యా ఇన్ని గంటలకు వస్తావా నీకు బుద్ధి లేదా అంటాడు. ఆయన యజమాని కాబట్టి మనం ఒక మాట అంటామా? క్షమించండి సార్, చిన్న తప్పు జరిగింది, ట్రాఫిక్ వచ్చింది, ఏదో అయింది, ఏదో కారణం చెప్తాడు. మరి ఈయన కోపిష్టి అయి ఉండుంటే నన్ను అసలు మూర్ఖుడు అంటావా, నన్ను తప్పుగా మాట్లాడతావా, ఏమయ్యా బుద్ధి లేదా అని అంటావా అని మనం కోపాన్ని అక్కడ వ్యక్తపరిచామా? పరచలేదు. ఎందుకు? దాచిపెట్టాం. ఎందుకు? యజమాని కాబట్టి. అదే ఆఫీస్ అయిపోయింది, ఇంటికి వచ్చాం, ఇంకా వంట అవ్వలేదు. భార్య ఏమంటాం? నీకు బుద్ధి లేదా, ఎనిమిది గంటలకు నేను వస్తాను కదా, వంట చేసి పెట్టకూడదా అని కోపంగా వస్తాడు. అప్పటికి ఇంకా భార్య ఏం మాట్లాడలేదు, కానీ అక్కడ ఉన్నటువంటి కోపాన్ని ఇక్కడికి తీసుకొస్తాడు ఆయన. గుర్తుపెట్టుకోండి, కోపం రావడం ఉండదు, కోపం తెచ్చుకోవడం ఉంటుంది. ఒకవేళ కోపం వచ్చే విషయం అయితే అక్కడ నువ్వు కోపంకి వచ్చేవాడివా? నీకు బుద్ధి లేదా అనగానే ఏమయ్యా నన్ను బుద్ధి లేదా అంటావా అని అనొచ్చుగా, అన్నాడా? అనలేదు. అంటే కోపం వచ్చిందా అక్కడ? రాలేదు. అంటే కోపం తెచ్చుకోవడం, కోపం రావడం ఎవరి చేతుల్లో ఉంది?
మన చేతుల్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి శివుడు గురించి ఆమె అన్ని విన్న విషయాలు గొప్పగా అనిపించి, శివుడు గొప్పగా అనిపిస్తే చెలికత్తెలతో పంపిస్తుంటే శివుడు అక్కడే ప్రత్యక్షమై సంతోషించి, ఇంకా నేను తప్పుగా మాట్లాడాను, కోపంగా మాట్లాడి నన్ను క్షమించండి అని చెప్పేస్తే, సరే క్షమిస్తాను, ఇక మనం వివాహం చేసుకుందాం, నువ్వు నాకు బాగా నచ్చావు, పా వృషభం మీద కూర్చో, నడు కైలాసానికి వెళ్ళిపోదాం అన్నాడు. గుర్తుపెట్టుకోండి, ఏ పని కోసమైతే అనుష్ఠానం చేస్తున్నావో ఆ పని పూర్తయిందిగా, కూర్చో వృషభం మీద పోదాం కైలాసానికంటే. అప్పుడు పార్వతి అంది, నేను ఇలా రాను, అలాగే గత జన్మలో కూడా జరిగింది కాబట్టి నేను శవమైపోయాను. ఇప్పుడు మీరు ఒక పిల్లవాడిలాగా ఇంటికి వచ్చి మా నాన్నకు అడిగి నా చెయ్యిని అడిగి కన్యాదానం చేసుకుంటే అప్పుడు వస్తా అంటే, సరే ఏం చేద్దామంటే అసలు మీ నాన్న ఎవరు, బాగా వినండి. పార్వతి ఏమంటుంది, మీ నాన్నెవరు, మీ అమ్మెవరు, మీ గోత్రం ఏమిటి, మీ వంశం ఏమిటి, మా వయసు ఎంత, అన్నీ నేను చెప్పాలిగా అక్కడ, నాకు సంతోషమే, ఇప్పుడు నేను చేసుకుంటాను కాబట్టి. శివుడికి ఏముంది, గోత్రం ఉందా? లేదు. వయసు ఉందా? లేదు. అకాల తత్పరుడు, ఎక్కడ పురుషం అంటే ఆకాశం నుంచి భూమి దాకా మొత్తం ఆయన్నే ఉన్నాడు. సహస్ర శీర్ష పురుష అని ఎట్లా అంటామో విష్ణువుకి అంతకంటే గొప్పవాడు. కాబట్టి సహస్ర శీర్షం లేదు, సహస్ర పురుషం లేదు, అసలు విశ్వమంతా శివుడే. కంకర కంకరమే శంకర హే అంటామా లేదా? ఎక్కడైనా శివుడే ఉన్నాడు. ఆయన రూపం ఎట్లా చెప్పవచ్చు? ఆయన ఇంత ఎత్తుగా ఉంటాడు, ఇంత పొట్టిగా ఉంటాడు, ఇంత వయసు ఉంది, ఇది గోత్రము, తల్లి ఈయన, తండ్రి ఈయన, ఏం చెప్పవచ్చు? ఏం చెప్పలేము. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. తత్పురుషుడు ఆయన. అంత గొప్ప విషయానికి మనం ఎట్లా కుదించవచ్చా? కుదించలేము. కాబట్టి అసలు నేనేం చెప్పలేను, కానీ నువ్వు నా గురించి అనుష్ఠానం చేశావు పా అన్నాడు. నేను రానుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మా నాన్నగా చెప్పేస్తానంటే అప్పుడు ఈ సప్తఋషుల్ని ఆ శివుడు ఇంటికి పంపిస్తాడు. గుర్తుపెట్టుకోండి, హిమవంతుడి దగ్గరికి వెళ్ళి సప్తఋషులు ఏమంటారంటే, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, సప్తఋషులు ఏమంటారంటే, అయ్యా ఏ కారణం చేతనైతే మనం ఇంతకాలంగా వేచి చూస్తున్నామో ఆ కాలం దగ్గరకు వచ్చింది. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ మన్మధుడు అనే విషయం లేడు. మన్మధుడు లేడు అంటే పురుషాంగం లేదు, పురుషాంగ పురుషత్వం లేదు, పురుషత్వం లేదు అంటే అసలు స్త్రీ సమ్మోహం లేదు, స్త్రీ సమ్మోహం లేదు అంటే సంభోగం లేదు, సంభోగం లేదు అంటే సంతానం లేదు. మీరు బాగా వినాలి, ఇక్కడ ఆయనలే లేదు, అసలు విషయమే లేదు ఇక్కడ. కానీ వివాహం చేసుకుంటే ఇదంతా అవుతుంది అనుకుంటే అవ్వ అవకాశం ఉందా? లేదు. ఇదంతా జరగాలి, జరగడమే పురాణం, జరగడమే పురాణము. కాబట్టి పురాణాన్ని వింటే అన్ని దోషాలు, మనలో ఉన్నటువంటి దోషాలు పోవడానికి మంచి ఉపాయం, మంచి కారణం పురాణ శ్రవణం. నేను మీకు రోజు చెప్తున్నాను, వైశాఖ మాసంలో ఎవరెవరెంత గొప్ప గొప్ప పనులు చేశారో ఆ గొప్ప పనుల్ని మనం అందరం స్తుతించుకుంటూ వస్తే, వాళ్ళని పొగిడితే, మనం వాళ్ళని పొగిడేంత మాత్రాన్నే వాళ్ళు సంతోషించి మనకి ఏ పుణ్యం రావాలో ఆ పుణ్యం ఇచ్చేస్తారు.